ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా క్రియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల 18వ తారీఖు 2025 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ప్రభు మహిమ ప్రకాశము. ప్రభు మహిమ ప్రకాశము. దేవుని వాక్యం చదువుకుందామండి. లూకా సువార్త 2వ అధ్యాయము 8-9 వచనాలు. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందలను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరంతా ఎలా ఉన్నారండి? క్రిస్మస్ దినాలు మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? ఎవరైనా హాస్పిటల్లో ఉన్నారండి? ఎవరైనా మరి సీరియస్ కండిషన్లో ఉన్నారా? మీ కుటుంబంలో అందరూ బాగున్నారండి? మీ పరిస్థితులు ఎలా ఉన్నాయి? మీకోసం మేము ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. మన దేవుడు నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు, స్వస్థత ఇచ్చే దేవుడు. గనక దేని విషయంలో కూడా మీరు దేవుని బిడ్డలారా మీరు కంగారు పడకండి, మదన పడకండి. ప్రభు మీద విశ్వాసం ఉంచుతూ ముందుకు సాగండి. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఈ సమయంలో దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ దినాల్లో మరి మనం అనేక విషయాలు యేసు ప్రభు వారి యొక్క జన్మను గురించి నేర్చుకుంటున్నాం. ఆ దేవుని బిడ్డలారా, మన ధ్యానాంశంలో కాపరులను, ప్రభు దూతను మరియు ప్రభు మహిమను మనం చూస్తున్నాం. ఇది ఒక అద్భుతమైనటువంటి అనుభవం. తమ మందలను పొలములో ఉండి కాచుకొనుచున్న కాపరులు ప్రభు వారి యొక్క మహిమ చూచుట, ఆ మహిమ వారి చుట్టూ ప్రకాశించిన నిజంగా కాపరులకు ఆశ్చర్యకరమైన అనుభవమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, మరి ఈ క్రిస్మస్ దినాలు ఈ కాపరుల గురించి మనం ముందుగా తెలుసుకోవడం ఎంతో మంచిది. మనం చూసినటువంటి ఈ ధ్యానాంశంలో క్రీస్తు ప్రభు వారికి జననాన్ని తెలియజేస్తుంది. క్రీస్తు ప్రభు వారి జననం ద్వారా సర్వ మానవాళికి రక్షణ భాగ్యం సిద్ధపరచబడింది. కానీ కాపరులకైతే దేవుని మహిమను చూచి భాగ్యం దొరికింది. అంత మాత్రమే కాదు, కానీ వారు పొలములో మందలు కాచుకొని చుండగా వారి చుట్టూ ప్రభువుని మహిమ ప్రకాశించింది. ఈ ప్రకాశిత వారి హృదయాల్ని ఆనందంతో నింపినట్టుగా చూస్తున్నాం. ఈ యేసయ్య జనన విధానం ఎంతో వైవిధ్యమైంది. ఆయన మన కొరకు దివ్య రక్షకునిగా యెరూషలేములోని బెత్లెహేములో జన్మించాడు. రాత్రి వేళలో ఈ శుభ సందేశాన్ని తీసుకుని వచ్చిన కాపర్ల యొద్ద నిలిచాను. అప్పుడు ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించింది. అటు మహిమను మనము చూసినట్లును దాన్ని అనుభవించినట్లు ఆ దివ్య మహిమ ప్రకాశమును గురించి మనము ఈ సమయంలో ధ్యానిస్తున్నాం. కాపర్లు ప్రభువునైతే చూడలేదు, కానీ ఆయన మహిమను చూశారు. ఆ మహిమ వారిని మహిమ ప్రకాశం యొద్దకు చేర్చినట్లుగా చూస్తున్నాం. ఎంతో గొప్ప భాగ్యం. ఈ మహిమ చేతనే కాపర్లు పురుకొల్పబడ్డారు.
బాలయేసుని యొద్దకు నడిపించబడ్డారు. వీరికి దేవుని మహిమను కనులారా చూచి ధన్యత భాగ్యము దొరికింది. దేవుని బిడ్డ, ఇటువంటి ఆశ నీలో ఉందా? ప్రభు మహిమను చూడాలని, ఆయన కన్నులారా చూడాలని ఈ క్రిస్మస్ దినాల్లో ఈ ధన్యత భాగ్యం ప్రభు నాకు దయచేయమని ప్రార్థన చేయండి. గొర్రెల కాపరుల గురించి మనం చూసినట్లయితే గొర్రెల కాపరులు, ప్రభుదూత మరియు మహిమ ప్రకాశము. గొర్రెల కాపరులు రాత్రి వేళ తమ మందలు కాచుకొని చుండగా ప్రభుదూత వారిని దర్శించింది. వీరు క్రీస్తు ప్రభు యొక్క జన్మను గురించిన శుభ సందేశం అందించాను. పరిశుద్ధ గ్రంథం తెరిచి చూచిన యెడల కాపరులకు ప్రత్యేక స్థానం అన్నట్లుగా మనం చూస్తున్నాం. వీరు అబ్రహాం సంతానమై ఉన్నారు కనుక కాపరులకు ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. గొర్రెల కాయుటను బట్టి ఈ పేరు వచ్చింది. హేబేలు గొర్రెల కాపరి. ఆది కాండము 4వ అధ్యాయం 2వ వచనంలో మనం చూస్తున్నాం. ఈ హేబేలు నీతిమంతుడిని సాక్ష్యం పొందినట్లుగా హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 4వ వచనం చూస్తున్నాం. మరియు యోసేపు సహోదరులు నీ దాసులమైన మేము మా పూర్వీకులు గొర్రెల కాపరని ఫరోతో చెప్పినట్లుగా ఆది కాండం 47వ అధ్యాయం 3వ వచనం చూస్తున్నాం. కనుక ఈ వృత్తి ప్రారంభం నుండి ఉన్న వృత్తులలో ఒకటి అని గ్రహించవచ్చు. వీరు ఎక్కడ వీరి గొర్రెలకు ఆహారం పచ్చిక దొరుకునో ఆయా భూభాగం స్వతంత్రించుకొనుతూ తమ గొర్రెలకు మేతను ఏర్పరచుకొనుచు తిరిగడి గోత్రకర్తలుగా పేరుగాంచినట్టుగా ఆది కాండంలో మనం చూస్తున్నాం. మోషే ఇశ్రాయేలు నాయకుడు కాకమునుపు 40 సంవత్సరాల అరణ్యంలో మందలు కాయిచి గడిపినట్లుగా చూస్తున్నాం. తర్వాత దావీదు భక్తుడు కూడా సుప్రసిద్ధ కాపరిగా పేరు పొందినట్టుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుడు తన ప్రజలను అనేక విధాలుగా కాపాడాడు. ఈ కాపాడిన విధానం చూసినప్పుడు ఆయన కూడా మన కాపరిగా ఉన్నాడు. దేని బిడ్డ, ఈ 2025 సంవత్సరం ఈ డిసెంబర్ నెల, ఈ ఆఖరి నెల చూచే గొప్ప భాగ్యాన్ని ప్రియప్రభు మనకు ఇచ్చాడంటే కేవలం అది దేవుని కృప. అందుని బట్టి ప్రభువును స్తుతించాలి. గొర్రెల కాపరుల వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును అని యెషయా 40 అధ్యాయం 11 వచనంలో చూస్తున్నాం. అయితే గొర్రెల వలె ఆయన తన ప్రజలను తోడుకొని పోయాడు. ఒకడు మందను నడిపించినట్లుగా అరణ్యంలో ఆయన వారిని నడిపించినని కీర్తన గ్రంథం 78 కీర్తన 52 వచనం చూస్తున్నాం. మేము ఆయన పాలించి ప్రజలము, ఆయన మేపు గొర్రెలమని దావీదు భక్తుడు రాస్తున్నాడు 95 కీర్తన 6 వచనం. ఆయనే మనల్ని పుట్టించిన, మనం ఆయన వారము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలమని కీర్తన గ్రంథం 100 కీర్తన 3 వచనం చూస్తున్నాం. దేవుని బిడ్డారా, మనకంత మంచి కాపరి మనకు ఉన్నాడు. దేవుని బిడ్డారా, మనం గొర్రెలమైనటువంటి విషయాన్ని మనం మర్చిపోద్దు. ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు మనల్ని నడిపించాడు, ఆయన మనల్ని మోసాడు, తన రొమ్మును ఆనించుకున్నాడు. మరి రాబోయే సంవత్సరం కూడా దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఈ క్రిస్మస్ దినాలు యేసు ప్రభు జన్మను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఏదో ఆచారబద్ధంగా కాకుండా హృదయపూర్వకంగా మన హృదయాలు ప్రభువుకు సమర్పించి ప్రభుని ఆ నిజమైన క్రిస్మస్ ఆచరిస్తూ ప్రభులో ఆనందిస్తూ ప్రభుల ముందు సాగుటకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయను గాక. దేవుడు మీ ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధులైన మా తండ్రి, నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు నాయన. ఈ క్రిస్మస్ దినాలు గొర్రెల కాపరుల గురించి, దూతల గురించి మేము నేర్చుకోవడానికి మరి నాయన మీరు కృప చూపించారు ఆయన. అవును తండ్రి, గొర్రెలు నాయన ఆయన నడిపి ఆనాడు ఎలాగైతే కాపరు నడిపించాడో, అవును తండ్రి, మీరు మా మంచి కాపరుగా, గొప్ప కాపరు కూడా నడిపిస్తున్న స్తోత్రాలు. ఇదిగో తండ్రి, ఈ వర్తమానం వింటూ అనేకులు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరూ దీవించండి. వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ క్రిస్మస్ దినాలు ఎన్నో ఖర్చులు ఉంటాయి ప్రభా. నాయన నీ దీనదాసులు కూడా మందిరాలు కట్టుకున్నట్లు మరి నాయన మరి వాటన్నిటి విషయంలో వారికి నాయన సహాయం చేయండి. కృపలో జ్ఞాపకం దీనులను, దరిద్రులను, దిక్కులేని వాళ్ళని, విధవరాన్ని కూడా జ్ఞాపకం చేస్తున్నాను తండ్రి. వారి పట్ల కృప చూపించండి. మా అతని హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లు మరి నాయన మరి బాధపడుతున్న బిడ్డలు మీరు కనికరించి స్వస్థత ఆరోగ్యం దయచేయండి నాయన. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా దీవించండి. Holy Trinity Church Ministries ద్వారా ఆయా మినిస్ట్రీస్ జరుగుతున్న పరిచయం దీవించండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు అత్కయం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమెన్.